హాయ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఆస్తులు కొంటుంటే జాగ్రత్తగా ఉండండి, కొనుక్కునేటప్పుడు చూసి కొనుక్కోండి అంటే పాపం చాలామంది అవునమ్మా నష్టపోతున్నాం అమ్మా, ఇప్పుడున్న ఫ్లాట్ కాసేపు ఆగి ఉండట్లేదు, కొనుక్కున్న అపార్ట్మెంట్లో కూడా చాలామంది బిల్డర్స్ మోసం చేస్తున్నారు, డబల్ రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి, మీలాంటి వాళ్ళు ఉండబట్టే కొన్ని కొన్ని తెలుస్తూ ఉంటాయమ్మా, లేకపోతే తొందరపడిన చర్యలు ఉంటాయి అంటున్నారు. అలాగే మనం చెప్పేది ఏంటంటే, ఎవరు చేసినా ఏం చేసినా, ఎవరు అవగాహన కల్పించినా, లేకపోతే అక్కడికి వచ్చి సినిమా హీరోలే ఇది కొనుక్కోండి మంచిది అన్న తర్వాత, లేకపోతే ఎంతమందో సెలబ్రిటీలు ఇది కొనుక్కోండి కొనుక్కోండి అని చెప్పి మన ఎంత ఇది చేసినా, ఇన్ఫ్లుయెన్సర్లు వెళ్ళి నేను బలానా ప్లేస్లో కొనుక్కున్నాను ఇది మంచిది అని చెప్పినా, కొన్నాళ్ళ వాళ్ళ కొన్నాళ్ళకి అక్కడ బోర్డు తిప్పేయటమో, అక్కడ ఉండకపోవడమో, పరిస్థితుల ప్రభావమో కనిపిస్తూ ఉంటాయి. అవునా? అలాగే నేను మొన్న హీరో సుమన్ గారు కూడా ఒక ఛానల్లో, ఒక యూట్యూబ్ ఛానల్లో అక్కడ స్థలాలు ఉన్నాయని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే, స్థలాలు చౌకగా వస్తాయి, యూనివర్సిటీలు పడతాయి, కాలేజీలు పడతాయి అని చెప్పిన తర్వాత ప్రజల్లో అదో రకమైన అబ్బా ఇంతమంది వెళ్ళి కొనుక్కుంటున్నారు కదా, అక్కడ ఏదో ఉందని అనుకుంటున్నారు. అది పరిస్థితులు. అది కూడా తప్పే. ఇవాళ చూడండి ఈనాడు రాశారు, ఏమని రాశారంటే, ఆస్తులు కొనుగోళ్లు చూసుకుంటుంటే కన్నీళ్ళు వస్తున్నాయి. ఎవరు చెప్పారని చెప్పి ఆస్తులు కొనుక్కున్నా దానికి కరెక్ట్ పేపర్లు లేకపోయినా, దాని తర్వాత అక్కడ కొనుక్కుని పదేళ్ల తర్వాత, ఇరవై ఏళ్ల తర్వాత కాదు, రెండేళ్ల తర్వాత వెళ్ళినా ఆస్తులు ఉండట్లేదు అని ఇవాళ ఈనాడు పేపర్లో రాసుకొచ్చారు. చూసారా? ఇవాళ ఈనాడు పేపర్ చూడండి, రాసుకొస్తారు. ప్రజలకు అవగాహన కల్పించాలి కానీ ఏ సెలబ్రిటీలను ఇన్ఫ్లుయెన్సర్లను ఏదో అనాలని కాదు. ఎందుకమ్మా మళ్ళీ మన్నే తిట్టుకుంటారు కదా, అమ్మ నువ్వు చెప్పావని కొనుక్కున్నాను, నా డబ్బులు లాస్ అయ్యాను, ఒక పది లక్షలు, పాతిక లక్షలు, యాభై లక్షలు, అయితే ఆ స్థలం రేట్ ఎంత ఉందో అంత అని చెప్పి మన మీదకి వస్తారు. ఒక్కసారి మన ఛానల్ వల్ల తప్పు జరిగినప్పుడు ఇలాంటివి కూడా ఇవ్వకూడదని చెప్పి చెప్పడంలో తప్పేముంది? తప్పుందా? తప్పు లేదు కదా. ఒక మనిషికి తెలీదా అవగాహన కల్పించాలా, మీకు తె మాకు తెలీదా కొనుక్కోవాలో లేదో అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. కొనుక్కోవాలో లేదో తెలియదని కాదు, కొనుక్కున్న తర్వాత మోసాలు చేసేవాళ్ళు బయట ఎక్కువయ్యారు అని చెప్తోంది పేపర్ కూడా. కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తున్నారు రోడ్ల మీదకి జనాలు వచ్చి, ఇంత ఆస్తులు నష్టపోతున్నాం, వేల కోట్ల రూపాయలు కబ్జాలకు గురవుతున్నాయి, మన పొలాన్ని వేరే వాళ్ళ పొలాలకు మార్చేస్తున్నారు, ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది, మన ఆస్తులు మనం కాపాడుకోలేకపోతున్నాం, సొంత ఊర్లలో ఆస్తులు పెట్టుకుని పక్క నుండి సాయంత్రానికి వెళ్ళే లోపలే ఎవడో జెండా పాతున్నాడు, ఇది పరిస్థితి అని చెప్తున్నారు. అర్థమైందా? అంతేగాని ఏ సెలబ్రిటీ అయినా, ఏ హీరో అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా, ప్రధాని అయినా తప్పు చేసినప్పుడు తప్పు అని చెప్పే హక్కు ప్రతి పౌరుడికి ఉంది భారతదేశంలో. అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు.
అంతేగాని మా జిల్లా అయినా మా ఊరైనా నేను అక్కడ నేను ఇక్కడ నేను అలాగా నేను ఇలాగా అని చెప్పంటే కుదరదు. ప్రజల్ని మోసం చేస్తే ఏ ఏ మనిషి అయినా సరే ఒప్పుకోవట్లా. దేవుణ్ణి నిలదీస్తున్నారు అందరూ. దేవుడా నువ్వు నేను నిన్ను మొక్కుకున్నాను, నీ వెనకాల తిరిగాను, నిన్ను చూస్తున్నాను అని స్టేజీ మీద ఎక్కి సెలబ్రిటీలు చెప్తున్నారు. హనుమంతుడు ఉంటే ఇలా ఉండేదా అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. అది అర్థమైందా? అందుకని రాజమౌళి గారు అంతటి వాడిని విమర్శిస్తున్నారు, అల్లు అర్జున్ని విమర్శించారు. ఆ పిల్లాడు చావుకు కారణం అయ్యో నువ్వు అక్కడికి రాకుండా ఉంటే ఆ పిల్లాడు వాళ్ళ అమ్మ చచ్చిపోయేది కదా, ఆ పిల్లాడు మంచం మీద పడేవాడు కాదని చెప్పి అడుగుతున్నారు. ఎవరు తప్పు చేసినా క్వశ్చన్ చేసే హక్కు ఉంది. క్వశ్చన్ చేసిన వాళ్ళని నే నీచంగా మాట్లాడినా సభ్యత లేకుండా మాట్లాడినా అది వాళ్ళ విఘ్నతకే వదిలేద్దాం. అర్థమైందా? అది పరిస్థితి. ఆస్తులు కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుని చక్కగా మంచిగా కొనుక్కోండి. పేదల కోసం ఎన్నో పథకాలు గవర్నమెంట్ పెడుతోంది. ఒక రూపాయి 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 కూడబెట్టుకుని చీటీలు వేసుకుని ఇలాంటి స్థలాలు ఏమైనా ఉంటే పిల్లలకు పనికొస్తాయని పాపం ఆడవాళ్ళు వెళ్ళి కొనుక్కుంటారు. అవన్నీ ఇలా చేస్తే ఎలా చెప్పండి? ప్రజల్ని మోసం చేస్తే ఏమొస్తుంది? అందుకని మీరు కొనుక్కుంటే కొనుక్కోండి, కానీ ఎదుటివాడికి కొనుక్కోండి కొనుక్కోండి కొనుక్కోండను లేకపోతే ఇక్కడ అవి వస్తాయి ఇవి వస్తాయి చూసారా ఎంత మొక్కలు వేశారు, ఎన్ని వేశారంటే ఇన్ని డబల్ రిజిస్ట్రేషన్లు అయ్యి ఇన్ని ఆస్తులు పోయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అది మా సొంత మేనత్త దగ్గర మా నాన్నగారు పొలం కొనుక్కుంటే మూడు వందల ఏళ్ల నాటి పొలం ఈరోజు రీసర్వేలో అది బంజరని బయటపడింది. యాభై లక్షల రూపాయల ప్రాపర్టీ రోడ్డు మీద పడేసట్టు పెట్టాం. ఏం చేయమంటారు? ఎవరిని ఇళ్ళు అడగాలి చెప్పండి? ఎవరిని ఇళ్ళు అడగాలి? అందుకని భూములు కొనుక్కునే విధంగా అసలు ఇప్పుడు లేవు. మీరు ఏది చేసుకున్నా వంద సార్లు ఎంక్వైరీలు చేసుకుని వంద సార్లు కనుక్కుంటే కానీ చేసుకోలేని పరిస్థితులు. అర్థమైందా? కన్నీళ్ళు వస్తున్నాయట ఆస్తులు చూసుకుంటే. అది అమ్ముకోవడానికి పనికిరాదు, అమ్ముకోలేకపోతున్నారు, పెళ్ళికి ఉపయోగపట్ల, లేకపోతే చదువులకు ఉపయోగపట్ల, అమ్మే టయానికి ఎవ్వడు ముందుకు రావట్ల. అలాంటి స్థలాలు కూడా బోల్డ్ ఉన్నాయి. అర్థమవుతుందా?